Hii friends, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ని perfect fitting finishing వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేస్తూ చూసారంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఇక్కడ బ్లౌజ్ కటింగ్ ఒకటే ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్, కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. స్టిచ్చింగ్లోనే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నేను శారీలోంచి ఇలా క్లాత్ తీసుకున్నాను కదా, ఇలా చిన్న పీస్ అయితే తీసుకున్నాను. చిన్న పీస్ని ఇలా క్రాస్గా అన్ని క్రాస్ పీసెస్ని తీసుకున్న తర్వాత ఈ క్రాస్ పీస్ మిడిల్లో ఈ థ్రెడ్ని ప్లేస్ చేసి చూసినప్పుడు చూసారా, ఈ థ్రెడ్ అనేది నీట్గా ఈ విధంగా కనిపిస్తూ ఉంది. ఇలా కనిపిస్తూ ఉందంటే ఇలా చిన్న టిప్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. మనకి లైనింగ్ క్లాత్ సేమ్ క్లాత్ తీసుకున్నాను. ఈ లైనింగ్ క్లాత్ని క్రాస్ పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్ పీసెస్ని కట్ చేసుకొని ఈ క్రాస్ పీసెస్ని క్రాస్గా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఫస్ట్ ఈ క్రాస్ పీస్ మిడిల్లో ఈ piping థ్రెడ్ని ప్లేస్ చేసుకొని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ని ఎగ్జాక్ట్గా క్రాస్ పీసెస్ అన్నిటిని యాడ్ చేసుకొని ఇలా మనం piping ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఇక్కడ ఈ piping థ్రెడ్ అనేది ఈ క్లాత్ మిడిల్లోకి కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్తో piping అనేది రెడీ అవుతుంది. ఇక్కడ మిడిల్లో ప్లేస్ చేసే థ్రెడ్ మాత్రం కొంచెం సన్నగా ఉండే థ్రెడ్ తీసుకోవాలి. అంటే జీరో నెంబర్ థ్రెడ్ అని చెప్పాను కదా, ట్వెల్వ్ నెంబర్ కంటే కాస్త సన్నగా ఉండే థ్రెడ్ తీసుకున్నాము అంటే ఇక్కడ డబల్ లేయర్తో piping థ్రెడ్ని రెడీ చేస్తున్నాం కాబట్టి మనకి piping థ్రెడ్ అనేది సన్నగా రెడీ అవుతుంది అనమాట. అలా కాకుండా మీడియం ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ని తీసుకొని ఇలా డబల్ లేయర్తో మనం piping ని రెడీ చేసుకున్నాము అంటే piping థ్రెడ్ కొంచెం లావుగా వస్తుంది. ఇలా piping లావుగా వద్దు, నైస్గా కావాలి అని అనుకుంటే జీరో నెంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసుకొని ఇలా డబల్ కలర్తో అంటే లైనింగ్ లైనింగ్ పై వైపున ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసుకుని ఇలా piping ని యాడ్ చేసుకున్నారు అంటే చాలా నీట్గా మంచి కలర్తో బ్లౌజ్కి piping అనేది రెడీ అవుతుంది. ఇక్కడ లైనింగ్ క్లాత్ కానీ ఒరిజినల్ క్లాత్ కానీ క్రాస్ పీసెస్ని క్రాస్గా యాడ్ చేసుకుని ఇలా రెడీ చేసుకోవాలి. పై వైపున ఈ piping క్లాత్ని అంటే ఈ piping థ్రెడ్ని ప్లేస్ చేసుకుని ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ piping థ్రెడ్ని ఈ క్లాత్ మిడిల్లోకి ప్లేస్ చేసుకుని, ఇది క్రాస్ పీస్ కదా, అందువల్ల బ్యాక్ సైడ్కి కానీ ఫ్రంట్ సైడ్కి కానీ ఇలా లాగినట్టుగా థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా మనం piping క్లాత్ని రెడీ చేసుకున్నాము అంటే చాలా నీట్గా piping అనేది రెడీ అవుతుంది అనమాట. ఈ క్లాత్ చాలా నీట్ ఫినిషింగ్తో piping రెడీ అవుతుంది. ఇలా మనం క్రాస్ పీస్తో ఈ లైనింగ్ క్లాత్ మిడిల్లో piping క్లాత్ని అంటే piping థ్రెడ్ని ప్లేస్ చేసుకొని స్టిచ్ వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇలా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫస్ట్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకున్నాము అంటే ఇంత పల్చటి క్లాత్ అయినా కూడా చాలా నీట్ ఫినిషింగ్తో piping థ్రెడ్ అనేది రెడీ అవుతుంది. అంటే piping క్లాత్ రెడీ అవుతుంది. చూసారా ఒరిజినల్ క్లాత్ ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. ఇలా ఉన్నా కూడా మనం ఈ మెథడ్లో piping క్లాత్ని రెడీ చేసుకున్నాము అంటే చూసారా ఎంత కరెక్ట్గా మనకి లోపల ప్లేస్ చేసిన piping థ్రెడ్ అనేది అస్సలు కనిపించలేదన్నమాట. ఈ మెథడ్లో స్టిచ్ వేసుకోవచ్చు. లేదంటే నేను ఇక్కడ ఒరిజినల్ క్లాత్ కొంచెమే తీసుకున్నాను కదా, ఈ ఒరిజినల్ క్లాత్నే ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకొని డబల్ లేయర్తో కూడా స్టిచ్ వేసుకోవచ్చు. అంటే లోపల వైపు నేను లైనింగ్ని ప్లేస్ చేశాను కదా, అలా కాకుండా ఈ ఒరిజినల్ క్లాత్నే డబల్ లేయర్ ప్లేస్ చేసుకుని అయినా స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ ఈ క్లాత్ అంటే ఈ ఒరిజినల్ క్లాత్ చాలా రఫ్గా ఉంది. మనం డబల్ లేయర్తో స్టిచ్ వేసినప్పుడు అంత నీట్గా రాదనమాట. అందువల్ల నేను లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఈ విధంగా piping థ్రెడ్ని అయితే స్టిచ్ వేశాను. ఇలా కాకుండా క్లాత్ కొంచెం స్మూత్గా సెన్సిటివ్గా ఉన్నప్పుడు సపోజ్ ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంటే మనకి ఒరిజినల్ క్లాత్ని డబల్ లేయర్తో ఈ విధంగా piping క్లాత్ని రెడీ చేసుకుని బ్లౌజ్కి స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్ ఫినిషింగ్తో piping క్లాత్ అనేది రెడీ అవుతుంది. చూసారా, ఇలా రెడీ చేసుకున్న తర్వాత పావించి ఖర్చును మాత్రమే ఉంచుకొని మిగిలిన క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ తక్కువగా వస్తుందా, సైడ్ జాయింట్ స్ట్రైట్గా ప్లస్ సింబల్లా రావట్లేదా? ఇలా రావాలి అంటే మన కటింగే కాదు ఫ్రెండ్స్, స్టిచ్చింగ్లో చాలా టిప్స్ ఉంటాయి. ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు కానీ సైడ్ జాయింట్స్ని స్టిచ్ చేసేటప్పుడు కానీ కొంచెం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, చాలా టిప్స్ ఉంటాయి. ఇలా మనం piping క్లాత్ని రెడీ చేసుకున్నాం కదా, పావించి ఖర్చును మాత్రమే ఉంచుకొని మిగిలిన క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా piping క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ ఈ షేప్ ఉంది కదా, ఇప్పుడు నేను ఇన్విజిబుల్గా థ్రెడ్ piping అయితే స్టిచ్ వేస్తున్నాను. అందువల్ల ఇక్కడ piping థ్రెడ్ని ఈ లైనింగ్ క్లాత్ నెక్ దగ్గర ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఈ piping థ్రెడ్ పక్కనే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మనం థ్రెడ్ని ఇన్సర్ట్ చేసాం కదా, అటు సైడ్కి ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఈ కార్నర్లో ఈ విధంగా మార్క్ చేసుకుని ఇలా కార్నర్స్ కరెక్ట్గా రావాలి అంటే ఫూట్ని టర్న్ చేసుకోవాలి. నీడిల్ని మాత్రం ఆ కార్నర్ దగ్గర ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకుంటే కార్నర్స్ చాలా నీట్గా వస్తాయి. ఇలా మార్క్ చేసాం కదా, మార్క్ చేసుకున్న దగ్గర నీడిల్ని అలాగే క్లాత్ లోపలికి ఉంచాలి, ఫూట్ను మాత్రమే టర్న్ చేసుకోవాలి. చూసారా, ప్రతి కార్నర్ని నేను నీట్గా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ కార్నర్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న దగ్గర నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి ఇక్కడ ఈ piping క్లాత్ని ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్నాము అంటే కార్నర్స్ అనేది చాలా నీట్గా రెడీ అవుతాయి. ఇలా బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, స్లీవ్స్ పార్ట్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ piping అయితే స్టిచ్ వేద్దాం ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత పై వైపున ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్నాం కదా, చూసారా ఈ కార్నర్స్ ఎంత నీట్గా వచ్చాయో. ఇలా బ్యాక్ పార్ట్కి నీట్గా piping క్లాత్ని అయితే స్టిచ్ వేసాము. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ లైనింగ్ క్లాత్ కూడా రెడీ చేయడం కోసం ఇలా ఫ్రంట్ సైడ్ ఇలా మార్క్ చేసుకున్నాము అంటే లెఫ్ట్ రైట్ ఫ్రంట్ పార్ట్స్ అనేది కరెక్ట్గా రెడీ అవుతాయి. ఇలా మార్క్ చేయకుండా మనం స్టిచ్ వేసాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్స్ లెఫ్ట్ లెఫ్ట్ అయినా అయిపోతాయి, లేదా రైట్ రైట్ అయినా అయిపోతాయి. అందువల్ల మార్క్ చేసుకుని ఎదురెదురుగా ప్లేస్ చేసుకున్న తర్వాతే స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ కార్నర్లో ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న దగ్గర నీడిల్ని క్లాత్ లోపలికి ఉంచేసి ఈ piping క్లాత్ని ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా ఒక ఫ్రంట్ సైడ్కి piping క్లాత్ని రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇంకొక లైనింగ్ క్లాత్ కూడా సేమ్ ఇదే విధంగా piping క్లాత్ని యాడ్ చేసుకోవాలి. పై వైపున ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని రెడీ చేసుకోవాలి. మనం మార్క్ చేసాం చూసారా, మార్క్ చేసుకున్న సైడ్ మాత్రమే ఈ piping క్లాత్ని ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకుని పావించి ఖర్చుతో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కార్నర్ వచ్చిన దగ్గర మాత్రం ఇలా మార్కర్తో మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న దగ్గర ఎగ్జాక్ట్గా థ్రెడ్ని ఈ కార్నర్లో అలా ఉంచేయాలి. ఫూట్ను మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటే ఈ కార్నర్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుందన్నమాట. ఇక్కడ piping క్లాత్ని కానీ ఈ నెక్ని కానీ ఏ మాత్రం లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా మనం piping ని స్టిచ్ వేసుకున్నాం కదా, అంటే ఈ piping క్లాత్ని. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ కూడా మనం లోతు తీసుంటాం కదా, లోతు తీసిన సైడు మనకు కన్ఫ్యూజన్ లేకుండా ఇలా మార్కర్తో మార్క్ చేసుకున్నాము అంటే మార్కింగ్ చేసుకున్న సైడ్ మాత్రమే ఇలా piping థ్రెడ్ని ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నారు అంటే లెఫ్ట్ రైట్ మనకి లోతు తీసిన హ్యాండ్స్ ఎదురెదురుగా కరెక్ట్గా వస్తాయి. ఇలా మార్క్ చేసుకొని స్లీవ్స్ పార్ట్ని కానీ ఫ్రంట్ పార్ట్ని కానీ రెడీ చేసుకున్నాము అంటే మనకి కన్ఫ్యూజన్ లేకుండా లెఫ్ట్ రైట్ హ్యాండ్స్ కరెక్ట్గా వస్తాయి. ఈ టూ ఫ్రంట్ పార్ట్స్ కూడా కరెక్ట్గా ఎదురెదురుగా వస్తాయి అన్నమాట. ఇవి చాలా చిన్న టిప్సే, కానీ ఏ మాత్రం చిన్న పొరపాటు జరిగింది అని అంటే మొత్తం బ్లౌజ్ని విప్పేసి మళ్ళీ స్టిచ్ చేసుకోవాలన్నమాట. అందువల్ల కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకుని స్టిచ్ వేసుకున్నారు అంటే మనకి కరెక్ట్గా లెఫ్ట్ రైట్ ఫ్రంట్ పార్ట్స్ కానీ స్లీవ్స్ పార్ట్ కానీ కరెక్ట్గా రెడీ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని రెడీ చేయడం కోసం ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు లోతు తీసిన సైడ్ కరెక్ట్గా కట్ చేశాను, అందువల్ల లైనింగ్ క్లాత్ ఏ క్లాత్కి అది సరిపోతుందో అలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాం కదా, అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ క్రింది వైపున మనం piping ని స్టిచ్ వేసాం కదా, అక్కడ మనకి స్టిచ్ కనిపిస్తూ ఉంటుంది. ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత సెకండ్ హ్యాండ్ కూడా ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని క్రింది వైపున మనం ఎంత ఖర్చునైతే ఇచ్చామో అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్ ఫినిషింగ్తో టూ హ్యాండ్స్ అనేది రెడీ అవుతాయి అన్నమాట. చూసారా, ఇలా మనం స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుని నెయిల్తో ఇలా రబ్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా ఈ లైనింగ్ క్లాత్ అని బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. నెక్స్ట్ పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. చూసారా, మనకి ఇంత ట్రాన్స్పరెంట్గా ఉన్నా కూడా శారీ క్లాత్ ఇక్కడ మనం piping ని ఈ విధంగా రెడీ చేసుకున్నాము అంటే piping థ్రెడ్ అనేది కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్తో స్లీవ్స్ పార్ట్కి piping అనేది రెడీ అవుతుందన్నమాట. చూసారా, ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ piping పై వైపున స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉంది కదా piping. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని రెడీ చేయడం కోసం ఒరిజినల్ క్లాత్ పై వైపున ఈ బ్యాక్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్స్ని సెట్ చేసుకున్నాను. మనం piping ని స్టిచ్ వేసేటప్పుడు ఒక స్టిచ్ కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ స్టిచ్ పైననే ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ క్లాత్ చాలా సెన్సిటివ్గా ఉంది, అలాగే రఫ్గా ఉంది, ట్రాన్స్పరెంట్గా ఉంది. అందువల్ల క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్స్ని సెట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా సెట్ చేసుకొని ఆల్రెడీ మనం piping ని స్టిచ్ వేసేటప్పుడు కనిపిస్తూ ఉంటుంది కదా, అదే స్టిచ్ పైన ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర కట్ చేసుకొని ఈ టర్నింగ్స్లో టక్స్ని ఇచ్చాము అంటే ఈ నెక్ అనేది చాలా ఈజీగా రైట్ సైడ్కి టర్న్ అవుతుంది అనమాట. చూసారా, ఇలా టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన ఈ స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఏ మాత్రం స్టిచ్ దగ్గరికి టక్స్ని ఇచ్చారు అంటే రైట్ సైడ్ క్లాత్ అనేది కట్ అయిపోతుంది ఫ్రెండ్స్. అందువల్ల కొంచెం కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇచ్చాక ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున ఈ piping పక్కనే స్టిచ్ వేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్నారు అంటే చాలా నీట్గా ఈ బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. చూసారా, క్లాత్ ఇంత పల్చగా ఉన్నా మనం ఈ మెథడ్లో piping ని కానీ అలాగే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ని యాడ్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఇక్కడ మనం లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసాం కదా, ఎగ్జాక్ట్గా ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్స్ని సెట్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా రెడీ అవుతుంది అనమాట. ఈ క్లాత్ చాలా పల్చగా ఉంది, అలాగే కొంచెం రఫ్గా ఉంది, అందువల్ల నేను పిన్స్ని సెట్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం piping ని స్టిచ్ వేసేటప్పుడు ఒక స్టిచ్ కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్ని కానీ ఒరిజినల్ క్లాత్ని కానీ ఏ మాత్రం లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఈ నెక్ దగ్గర ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకొని ఈ టర్నింగ్స్లో ఇలా టక్స్ని ఇచ్చాము అంటే ఈజీగా ఈ లైనింగ్ బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ ఈ నెక్ దగ్గర piping పక్కనే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇలా మనం ఒక ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ ఫ్రంట్ పార్ట్ను కూడా రెడీ చేసుకుందాం. ఇలా మనం back part, front part, sleeves పార్ట్ని రెడీ చేసుకున్నాం కదా. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ నెక్ దగ్గర పై వైపున స్టిచ్ వేసేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా మనం back part, front part, sleeves part ready చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ piping పై వైపున స్టిచ్ వేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత చూసారా, ఈ piping వేస్ట్ అనేది అస్సలు కనిపించకుండా లోడింగ్ మెథడ్లో piping ఎంత నీట్గా రెడీ అయింది కదా ఫ్రెండ్స్. చాలా సన్నని థ్రెడ్ లాగా చాలా నీట్ ఫినిషింగ్తో ఇన్విజిబుల్గా piping అయితే స్టిచ్ వేసుకున్నాం కదా. ఎక్కడ ఖర్చు అనేది కనిపించకుండా piping వేస్ట్ అనేది లోపలికి వెళ్ళేలా ఇలా మనం బ్లౌజ్ని అయితే రెడీ చేసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండేలా రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ మనం ఎంత స్టిఫ్గా స్టిచ్ చేసామో అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి క్లాత్ లేదు అని చెప్పి షేప్ బెల్ట్ని స్టిఫ్గా స్టిచ్ చేయలేదు అని అంటే బస్ట్ సైజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ క్రిందికి జారిపోతుంది. కాబట్టి షేప్ బెల్ట్ ఎంత స్టిఫ్గా ఉంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నాకు ఈ ఒరిజినల్ క్లాతే చాలా క్లాత్ ఉంది, అందువల్ల నేను ఫోర్ లేయర్స్ వరకు ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసుకొని పై వైపున ఈ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ఇక్కడ మనకి ఒరిజినల్ క్లాత్లో ఎక్కువ క్లాత్ ఉంది అని అంటే ఫోర్ are five layers వరకు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఒరిజినల్ క్లాత్ చాలా పల్చగా ఉంది, అందువల్ల నేను ఫోర్ లేయర్స్ వరకు ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేశాను. ఒరిజినల్ క్లాత్ పై వైపున ఈ లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి టక్స్ పాయింట్స్ ఇచ్చి ఉంటాం కదా, ఈ టూ టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు మనం ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. ఏ మాత్రం మీరు తప్పు చేశారు అంటే టూ షేప్ బెల్ట్స్ ఒకే విధంగా రెడీ అవుతాయి. అంటే లెఫ్ట్ లెఫ్ట్ అయినా అయిపోతాయి, రైట్ రైట్ అయినా అయిపోతాయి, ఎదురెదురుగా రావన్నమాట. మీకు ఈ షేప్ బెల్ట్స్ కరెక్ట్గా ఎదురెదురుగా రావాలి అని అంటే ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇవి చాలా చిన్న టిప్సే, కానీ కొంచెం తప్పు చేశారు అంటే మొత్తం షేప్ బెల్ట్స్ని విప్పదీసి మళ్ళీ కుట్టుకోవాలన్నమాట. కాబట్టి చాలా కేర్ఫుల్గా స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఇలా టూ షేప్ బెల్ట్స్ రెడీ అయిన తర్వాత ఒకసారి హైట్ వైజ్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా చెక్ చేసుకోలేదు అంటే ఈ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఈ షేప్ బెల్ట్ అనేది ఒకటి క్రిందికి ఒకటి పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇవన్నీ చెక్ చేసుకుని బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నారు అంటే మీకు బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుంది, ఏ మాత్రం ఎక్కువ తక్కువలు రావన్నమాట. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం straight piece two inches piece తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ రైట్ సైడు, ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీరు ఖర్చులు ఏ మాత్రం ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే బ్లౌజు కొంచెం బ్యాక్ పార్ట్ అనేది పొడవు అయిపోతుంది అనమాట. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి, దాన్నే ఫినిషింగ్ అంటారనమాట. మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చులు తీసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చులు ఏమాత్రం తక్కువ తీసుకున్నారు అంటే బ్యాక్ పార్ట్ పొడవు అయిపోతుంది, ఖర్చులు ఎక్కువ తీసుకున్నారంటే బ్యాక్ పార్ట్ షార్ట్ అయిపోతుంది అనమాట.
ఇలా
బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఈ వేస్ట్ బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకుని ఖర్చు వరకు బ్యాక్ పార్ట్ నెక్ డీప్ ఉంది కదా, ఈ డీప్ కంటే వన్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ క్రిందికి వచ్చేలా డాట్స్ని మార్కింగ్ చేసుకొని టూ డాట్స్ హైట్ కరెక్ట్గా ఉండేలా మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా పావించి ఖర్చుతో టూ సైడ్స్ ఇలా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ నెక్ కంటే క్రిందికి డాట్స్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా డాట్స్ని స్టిచ్ వేసుకున్నారు అంటే బ్యాక్ పార్ట్లో నెక్ అనేది షేప్ అవుట్ అవ్వదనమాట. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకొని ఇలా లూజ్ని మార్క్ చేసుకోవాలి. టూ సైడ్స్ ఈ విధంగా మార్క్ చేసుకున్నాము అంటే బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజ్ are bust సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ సైజ్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు టూ అండ్ హాఫ్ ఇంచెస్కి హైట్ని అంటే కప్ హైట్ మార్కింగ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. టూ సైడ్స్ వన్ ఇంచ్ ఖర్చుతో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా కప్పు హైట్ని అలాగే కప్పు విడ్త్ను కూడా కొంచెం తగ్గించాలన్నమాట. నెక్స్ట్ సెకండ్ డాట్ కోసం ఇలా కరెక్ట్గా మిడిల్లోకి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ డాట్ని ఫస్ట్ డాట్కి క్రాస్గా మూడు ముప్పై ఇంచెస్ వరకు ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా వాళ్ళ బస్ట్ సైజ్ are cup సైజుకి తగినట్టుగా డాట్స్ని మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకున్నారు అంటే చాలా నీట్గా టూ ఫ్రంట్ పార్ట్స్ ఒకే విధంగా రెడీ అవుతాయి. ఇలా క్లాత్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకుని హ్యాండ్తో ఇలా ప్రెస్ చేశారు అంటే ఇలా మనకి కరెక్ట్గా టూ సైడ్స్ ఫ్రంట్ పార్ట్లు కరెక్ట్గా మనం స్టిచ్ అనేది వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మార్కింగ్ చేసుకున్న విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా రఫ్ స్టిచ్ వేసాము అంటే బ్లౌజ్ చినిగినా కూడా మనం వేసిన స్టిచెస్ అనేది రిమూవ్ అవ్వవన్నమాట. ఇలా మనం ఫస్ట్ డాట్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సెకండ్ డాట్ను కూడా ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. కొంచెం క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. అలాగే థర్డ్ డాట్ను కూడా పావు ఇంచి ఖర్చుతో కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనం మార్కింగ్ చేసుకున్న విధంగా క్రాస్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ నెయిల్తో మనం వేసిన ఈ స్టిచ్చెస్ అనేది ఇలా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకున్నారు అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా ఈ కప్పు షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ కూడా మనం త్రీ డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. మనం ఫస్ట్ క్లాత్కి ఏ విధంగా అయితే క్లాత్ని కరెక్ట్గా తీసుకొని స్టిచ్ వేస్తున్నామో సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ అలాగే ఎండ్లో ఈ విధంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనం స్టిచ్ వేసుకున్నాము అంటే టూ ఫ్రంట్ పార్ట్స్ ఒకే హైట్తో అలాగే ఒకే విధంగా కప్ షేప్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుందన్నమాట. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ అలాగే ఎండ్లో ఖచ్చితంగా మనం రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో ఇలా రబ్ చేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మనం టూ ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయిన తర్వాత ఈ ఫ్రంట్ సైడ్ క్లాత్ ఒకే హైట్లో ఉందా లేదా చెక్ చేసుకోవాలి. సపోజ్ కొంచెం మీకు ఎక్కువ తక్కువలు వచ్చాయనుకోండి, ఎక్కువగా ఉన్న క్లాత్కి ఈ క్రింది వైపున అంటే మిడిల్లో డాట్ ఉంది కదా, ఆ డాట్లో అడ్జస్ట్ చేసుకుంటే టూ ఫ్రంట్ పార్ట్స్ ఒకే హైట్లో రెడీ అవుతాయి. ఈ విధంగా షేప్ బెల్ట్ని ప్లేస్ చేసుకొని షేప్ బెల్ట్స్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా హైట్ అయితే చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు హైట్ని చెక్ చేయకుండా మీరు ఒకవేళ బ్లౌజ్ని స్టిచ్ వేశారు అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ క్రిందికి వస్తుంది, ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ పైకి వెళ్ళిపోతుంది. ఇవి చాలా చిన్న చిన్న టిప్సే, కానీ బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలా షేప్ బెల్ట్ని ప్లేస్ చేసుకున్నాం కదా, ఈ షేప్ బెల్ట్ని మనం పాదమించి ఖర్చునిస్తే పాదమించి ఖర్చుతో, హాఫ్ ఇంచు ఖర్చునిస్తే హాఫ్ ఇంచు ఖర్చుతో ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీరు ఖర్చులు ఏ మాత్రం ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే ఇక్కడ కూడా మనకి ఫ్రంట్ పార్ట్ ఒకటి పైకి, ఒక ఫ్రంట్ పార్ట్ క్రిందికి వెళ్ళిపోతుంది. ఇవి చాలా మైనర్ ఎర్రర్సే, కానీ బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు ప్రతి each and every bit check చేసుకోవాలి. ఇక్కడ మనం ఏ మాత్రం చెక్ చేయకుండా బ్లౌజ్ని స్టిచ్ చేసేసారు అంటే సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా రాదు. అలాగే మనకి ఖచ్చితంగా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ పైకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇవన్నీ చెక్ చేసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ పై వైపున నేనైతే స్టిచ్ వేస్తాను ఫ్రెండ్స్. మీరు ఇక్కడ స్టిచ్ కావాలంటే స్టిచ్ వేసుకోండి, లేదంటే లీవ్ చేసేయండి అనమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత కూడా ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి, టూ ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా అని. నేనైతే చెక్ చేసుకున్నాను, ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఇక్కడ కూడా ఎక్కువ తక్కువలు వచ్చాయంటే ఈ సెకండ్ డాట్ ఉంది కదా, ఈ సెకండ్ డాట్లో క్లాత్ కొంచెం అడ్జస్ట్ చేశారు అంటే టూ ఫ్రంట్ పార్ట్స్ కరెక్ట్గా రెడీ అవుతాయి అనమాట. మన హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేసిన తర్వాత ఏమీ చేయలేమన్నమాట. కాబట్టి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేయడానికి ముందే ఈ ఎర్రర్స్ అన్నీ మనం కరెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడు, ఈ కాజా బెల్ట్ రాంగ్ సైడు మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని నేను వీడియోలో ఎలా అయితే స్టిచ్ వేశానో సేమ్ అదే విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ముప్పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువ వచ్చేలా ప్లేస్ చేసుకుని ఈ విధంగా డబల్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్ రైట్ సైడు ఈ హుక్స్ బెల్ట్ని ఎగ్జాక్ట్గా రాంగ్ సైడ్కి ప్లేస్ చేసుకుని పావు ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. మిడిల్లో డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గర క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకున్నారు అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ని ఇలా టర్న్ చేసుకుని పై వైపున కూడా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేసాం. పై వైపున మనకి invisiblethreadpiping రెడీ అయింది కాబట్టి క్రింది వైపున క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే పై వైపున కూడా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ సెకండ్ ఫ్రంట్ సైడ్ దగ్గర నేను లోపలికి ఫోల్డ్ చేయడం మిస్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ ఎర్రర్ని కరెక్ట్ చేసుకుంటూ లోపలికి ఫోల్డ్ చేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. చూసారా, టూ ఫ్రంట్ పార్ట్స్ ఇలా కరెక్ట్గా రెడీ అయ్యాయి కదా. ఇలా రెడీ అయిన తర్వాత ఒకసారి హైట్ వైజ్ చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకుని hooks belt side hooks belt లూజ్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ లూజ్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట.
ఇలా మనకి back part, front part, sleeves part ready అయింది కదా. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకుందాం. షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు ఈ బ్యాక్ పార్ట్ రైట్ సైడు, ఈ ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడు మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని మనం కటింగ్లో పాదమించి ఖర్చునిస్తే పాదమించి ఖర్చుతో, హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చుతో. ఇక్కడ పాదమించి ఖర్చు అంటే హాఫ్ ఇంచ్లో ఒక్క పాయింట్ తక్కువ అన్నమాట. ఇలా ఖర్చుని కరెక్ట్గా తీసుకుంటూ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చులు ఏమాత్రం ఎక్కువ తీసుకున్నారు అంటే బ్లౌజు షార్ట్ అయిపోతుంది. సపోజ్ ఖర్చులు తక్కువ తీసుకున్నారు అంటే బ్లౌజ్ పొడవు పెరిగిపోతుంది అనమాట. మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చులు తీసుకుంటూ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్ వేసుకోవాలి. అలాగే టూ స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత టూ షోల్డర్స్ ఒకే హైట్లో ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇన్విజిబుల్గా మనం piping ని స్టిచ్ వేసిన తర్వాత ఈ piping వేస్ట్ అనేది మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉండడం కోసం ఈ వేస్ట్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. రఫ్ స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఈ షోల్డర్ విడ్త్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాతే హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా ఈ విడ్త్ అనేది సరిపోయింది. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఈ స్లీవ్స్ పార్ట్కి మనం లోతు తీసుంటాం కదా, లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఈ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ప్లేస్ చేసుకొని ఈ విధంగా మనం స్టిచ్ వేసాము అంటే టక్స్ పాయింట్ కరెక్ట్గా ఫ్రంట్ సైడ్కి మాత్రమే రావాలన్నమాట. ఇలా లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా మనం స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా లూజ్ అనేది లేకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ఈ లోతుని ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ అలాగే హ్యాండ్స్ పార్ట్కి మనం టక్స్ పాయింట్ ఇచ్చి ఉంటాం కదా, ఈ టక్స్ పాయింట్ కరెక్ట్గా ఒకదానికొకటి టచ్ చేయాలా ప్లేస్ చేసుకుంటూ ఇక్కడ పాదం ఇంచి ఖర్చుతో ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సెకండ్ సైడ్ కూడా ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని పాదం ఇంచి ఖర్చుతో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ను కానీ ఈ స్లీవ్స్ పార్ట్ క్లాత్ను కానీ ఏ మాత్రం లాగకూడదు, ఎందుకంటే పై వైపున క్రాస్ ఉంటుంది కాబట్టి ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం టూ స్టిచ్చెస్తో హ్యాండ్ని యాడ్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుందన్నమాట. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున క్లాత్ పైన స్టిచ్ అనేది రాకుండా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్స్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత నెయిల్తో రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ సైడ్ కూడా ఇదే విధంగా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసిన తర్వాత చూసారా ఆర్మ్ హోల్ కర్వ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా మనం టూ హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా టూ హ్యాండ్స్ రెడీ అయ్యాయో. మన ఫ్రెండ్స్లో చాలా మంది బిగినర్స్ ఉన్నారు. సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా రావట్లేదని చాలా మంది నాకు కామెంట్ అయితే చేశారు ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా మీకు రావట్లేదా? అయితే ఈ టిప్స్ని అయితే నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. హ్యాండ్ లూజ్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకొని మనకి టక్స్ పాయింట్ ఇచ్చాం కదా, ఆ టక్స్ పాయింట్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ టక్స్ పాయింట్ ఒకటే సరిపోతుంది.
ఇక్కడ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకుని టక్స్ పాయింట్ నోట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కటింగ్ చేసేటప్పుడు టక్స్ పాయింట్ కరెక్ట్గా ఇచ్చేసాం కాబట్టి ఈ టక్స్ పాయింట్ దగ్గరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ రఫ్ స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి ఒక స్టిచ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్కి ఒక స్టిచ్ ఉంటుంది, అంటే హ్యాండ్స్ దగ్గర ఈ టూ స్టిచ్చెస్ ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుని రఫ్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ క్రింది వైపున back part front part loose ఉంటుంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే సైడ్ జాయింట్స్ ప్లస్ సింబల్లా ఎవరికైనా వస్తుంది ఫ్రెండ్స్. ఏ మాత్రం మీరు కంగారు పడొద్దు, భయపడొద్దు. మీరు కూడా చాలా ఈజీగా సైడ్ జాయింట్ని ఇలా స్ట్రెయిట్ లైన్ లాగా వచ్చేలా, ప్లస్ గుర్తులా పర్ఫెక్ట్గా వచ్చేలా మీరు కూడా స్టిచ్ చేసుకోగలరు. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో టూ స్టిచెస్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా, క్రింది వైపున కానీ పై వైపున ఎక్స్ట్రాగా ఏదైనా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి. బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ ఏదైనా మిగిలింది అని అంటే ఈ ఎండ్లో ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నారంటే మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ లేదు అని అంటే ఇలా స్టిచ్ వేసుకున్నారంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోదు, అలాగే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకొని ఇలా స్ట్రైట్గా చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఇలా స్ట్రైట్గా రావాలి, స్టిచ్ కరెక్ట్గా ఇలా రావాలి అంటే కటింగ్ మనం ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసాము అంటే స్టిచ్చింగ్లో ఈ సైడ్ జాయింట్ అనేది ఇంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్న టిప్స్తో బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నారు అంటే మీరు కూడా మీ బ్లౌజ్ని perfect finishing fitting వచ్చేలా రెడీ చేసుకోవచ్చు. బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ ఇలా ఈక్వల్గా వస్తుంది, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, షేప్ బెల్ట్ షోల్డర్ దగ్గర నుంచి ఏ మాత్రం పైకి లాగినా కూడా ఇక్కడ క్లాత్ అనేది పైకి వెళ్ళదు. అలాగే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. చూసారా, నెక్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్లౌజ్కి మనం నీట్ ఫినిషింగ్ ఇస్తూ ఈ విధంగా బ్లౌజ్ని స్టిచ్ వేసాము అంటే ఫినిషింగే కాదు ఫ్రెండ్స్, ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అసలు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఇచ్చాము అంటే బ్లౌజ్ బాడీకి అద్దినట్టుగా వస్తుంది. అలాగే షేప్ బెల్ట్లో ఇలా చిన్న చిన్న వేరియేషన్స్ తీసుకున్నాము అంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ షేప్ బెల్ట్ వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా షేప్ బెల్ట్ని ఇవ్వాలి. అలాగే బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా బ్యూటిఫుల్గా సింపుల్గా లత్కన్స్ని అయితే డిజైన్ చేశాను ఫ్రెండ్స్. చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా లత్కన్స్. ఇలా నేను బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా వచ్చిందో వీడియో ఎండ్లో నేను పిక్ అయితే యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ శారీ వచ్చేసి ఇలా ఉంది, శారీ పళ్ళు ఇలా ఉంది. ఈ శారీకి క్రింది వైపున ఇలా బిగ్ బార్డర్ ఉంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక చూసారా ఫ్రెండ్స్, బ్లౌజ్ ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఆమ్ హోల్ కరువు కానీ అలాగే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజ్ తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ రావాలి.
అలానే ఫ్రంట్ పార్ట్ బస్ట్ తక్కువగా ఉంది కదా అని షేప్ బెల్ట్ పైకి వెళ్ళకూడదు. బస్ట్ ఎక్కువగా ఉందని ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రావాలి అనేమి రూల్ లేదు. బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ రావాలి. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజ్ are bust సైజుకి క్రింది వైపున మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈ విధంగా రావాలి. షోల్డర్ దగ్గర నుంచి క్లాత్ని ఏ మాత్రం పైకి లాగినా కూడా ఈ షేప్ బెల్ట్ ఏ మాత్రం పైకి వెళ్ళకూడదు. ఫ్రంట్ పార్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఈ షేప్ బెల్ట్ మనం కరెక్ట్గా ఇవ్వలేదు అంటే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్ అనేది క్రిందికి జారిపోతుంది. కాబట్టి షేప్ బెల్ట్ని స్టిఫ్గా ఇవ్వాలి. అలాగే వాళ్ళ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా షేప్ బెల్ట్ని ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. చూసారా, మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఇంత డిఫెక్ట్స్తో వచ్చినా కూడా మనం ఈ విధంగా కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసాము అంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.